చిలుక పలుకులు పలుకుతున్న కేసీఆర్ మిత్రులారా, ఎంత చిలుక పలుకులు అంటే గతంలో ఈయన ముఖ్యమంత్రిగా పదేళ్ళు ఉండి ఈ రాష్ట్ర రైతులను పట్టించుకున్న గొప్ప నేతగా ఆయనకు ఆయనే చెప్పుకోవడం జరుగుతుంది. దేశంలో అత్యధిక ఆత్మహత్యలు చేసుకున్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిలవడంలో గౌరవనీయులు కేసీఆర్ యొక్క పాత్ర అద్భుతంగా పనిచేయడం జరిగింది. దేశంలో నెంబర్ వన్ సీఎంగా చెప్పుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మంది రైతులు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ తెలంగాణ ప్రాంతంలో చనిపోని విధంగా రైతులు అత్యధిక మంది ఆత్మ బలిదానాలు, ఆత్మహత్యలు చేసుకున్నారు. అది కేసీఆర్ యొక్క కీర్తి కిరీటంలో ఎప్పటికీ నిలిచిపోతుంది. అయితే ఇలా అధికారం పోయింది, ఏం చేయాలో తెలుస్తలేదు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాగినది ఒంటికి పట్టేది, మత్తెక్కేదేమో, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఊసిపోయింది, కొడుకున్న మంత్రి పదవి పోయింది, ఇక బిడ్డకున్న ఎమ్మెల్సీ పదవి కూడా తొందరలో పోతుంది, ఎందుకంటే ఆమె కొంచెం టర్మ్ ఉంది. ఇక పెద్ద కొడుకు ఎంపీ పదవి కూడా తొందరలో ఊసిపోతుంది నెల రోజుల్లో. ఇక కేసీఆర్కి ఒక భయం పట్టుకుంది, ఏమిరా ఇంత పని ఆయన తెలంగాణ ఉద్యమకారుని చెప్తే తెలంగాణ జాతిపితనంటే నా బిడ్డనేమో తెలంగాణ బొడ్డెమ్మని మేము మేమే చెప్పుకుంటాం. తెలంగాణ సమాజంలోని కొంత మంది కూడా నమ్మే పరిస్థితి వచ్చే కానీ నన్ను జాతిపితనే మర్చిపోయేటట్టు తెలంగాణ ప్రజలు, నా బిడ్డనేమో తెలంగాణ బొడ్డెమంటే ఆమెను కూడా మర్చిపోయి ఇంకా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకు పంపించారు. ఇక నేను ఇంట్లో కూర్చుంటే బాగాలేదు, తెలంగాణ ప్రజల వద్దకు మళ్ళీ వెళ్ళాలి. కాంగ్రెస్ వంద రోజుల పాలనలో అవినీతి అక్రమాలు చేసింది, కరెంటు పోగొడుతుంది, నీళ్లు తెస్తలేదు, నిధులు తెస్తలేదు, నియామకాలు తెస్తలేదు, వంద రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. నేను పాలించిన పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రజల వరకు కూడా తినకున్న వాళ్ళు కడుపు నిండినట్టే ఉండే అనే కోణంలో కేసీఆర్ ఈరోజు డ్రామాలు ఆడేందుకు బయలుదేరిండు. ఈ క్రమంలోనే నిన్న అనేక సొల్లు కబుర్లు చెప్పడం జరిగింది. నిన్న కేసీఆర్ సొల్లు కబుర్ల అన్న మాటని ఎందుకు వినియోగిస్తున్నారంటే మాజీ ప్రస్తుత మంత్రి కేసీఆర్ మంత్రివర్గంలో పనిచేసినటువంటి మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. కేసీఆర్ నీ సొల్లు కబుర్లు ఇంకా ఆపే, ఇంకేం చెప్తావు నీకు సొల్లు కబుర్లు, నువ్వు చెప్పే మాయ మాటలు గ్యారంటీ మాటలు తెలంగాణ సమాజం నమ్మదు, నువ్వు చేసేది మొత్తం మిగులు బడ్జెట్తో ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసినావు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నువ్వు నెరవేర్చలేదు. దళిత సోదరుని ముఖ్యమంత్రి చేస్తాం చేయకపోవడం, దళితులకు మూడు ఎకరాల భూమి కావచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, యాభై ఏళ్లకు పెన్షన్ కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ఉద్యోగాల కల్పన కావచ్చు, నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క హామీ నెరవేర్చని గజ దొంగ నువ్వు. అదేవిధంగా దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధువులను తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని పెంచి పోషించిన వాళ్ళ కడుపులని బొజ్జలుగా మార్చేసిన తప్ప ఈ తెలంగాణ సమాజానికి నువ్వు చేసింది ఏమీ లేదు అనే కోణంలో తుమ్మల నాగేశ్వరరావు నిన్న విరుచుకుపడడం జరిగింది. అయితే కేసీఆర్ ఏం సొల్లు కబుర్లు చెప్తున్నావు నిన్న పోయి రైతుల దగ్గరికంటే కాంగ్రెస్ అసమర్థతతోనే కరువు వచ్చింది, వంద రోజుల్లో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటున్నాడు కేసీఆర్. రైతుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలంటున్నాడు. ఎండిన పంటలకు ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని ఈరోజు దొంగ మాటలు మాట్లాడుతున్నాడు కేసీఆర్. గతంలో ఇదే రైతులు, ఇదే తెలంగాణ రైతులకే ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నాడు, ఇదే రైతులు పంట నష్టపోయారు, ఇదే రైతులకు కేసీఆర్ నేను పదివేల రూపాయలు ఎకరాకి ఇస్తానని చెప్పి ఈ రోజు వరకు పదివేల రూపాయలు కాదు కదా పది పైసల రూపాయలు ఇవ్వనటువంటి ఈ నాయకుడు ఈరోజు వచ్చి రైతులను ఆదుకోవాలి, రెండు వందల మంది రైతులు తెలంగాణ రాష్ట్రంలో చచ్చిపోయారని సొల్లు కబుర్లు చెప్తున్నాడు కేసీఆర్. ఇక నీ మాటల గారడి తెలంగాణ సమాజం నమ్మదు, నీ మాయ మాటలు నీ గబ్బు మాటలు తెలంగాణ సమాజం నమ్మదు. ఇక ఇంటికాడ పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినావు కదా, రికార్డుల్లో నీ పేరుంటుంది ఎప్పటికీ చరిత్రలో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్య మొత్తం మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చాడు, తెలంగాణ ప్రజల అభిష్టానికి విరుద్ధంగా పనిచేసిన తెలంగాణ జీవితాలు సర్వనాశనం చేసిందని నీ పేరు చరిత్రలో ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు, ఇక నీ పేరును ఎవడు చెడిపోయాడు. ఇక లేదంటే ప్రభు ఎండిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి, లేదంటే ప్రభుత్వాన్ని వెంటాడుతాం వేటాడుతాం అంటున్నాడు. వెంటాడనిక నీకు నడవనిక నీ చేత కాదు, స్పీడ్గా నడిస్తే లటుకున కింద పడతావు. ఏంటంట వెంటాడుతాడంట, ఇక వేటాడుతాడంట. వేటాడుతుంటే బాణం వేయాలి, లేదంటే గొడ్డలు తీసుకొని కొట్టనీకి పోవాలి, కట్టె తీసుకొని పోవాలి. నువ్వు గొడ్డలు లేపుతావా, కట్టె లేపుతావా, మరి బాణం పెట్టి గురిపెట్టి కొడతావా? నువ్వు బాణం గురిపెట్టి కొట్టినావంటే నువ్వు ఎట్లా మత్తుల్లో ఉంటావు కాబట్టి ఎవరికి తాకుతుందో తెలియదు, రిటర్న్ వచ్చి నీకు తాకినా తాకొచ్చు. అట్లా తాకే నీ ప్రభుత్వం కూలిపోయింది. ఇక సొల్లు పురాణాలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి అంటున్నాడు కేసీఆర్. మరి కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు అని చెప్పి సొల్లు గబ్బు సొల్లు పురాణాలు చెప్పే అధికారంలోకి వచ్చిరనుకో, మరి నువ్వేం సొల్లు పురాణం చెప్పినావు? నువ్వు గబ్బు పురాణం చెప్పినవా? నువ్వు దళితులకు మూడు ఎకరాల భూమి అన్నావు, ఎందుకో ఇవ్వకపోతే ఈ సుఖమైన ప్లాన్వి. దళిత సోదరుని ముఖ్యమంత్రి చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంటివి, ఎక్కడవే? నీ కొడుకును మంత్రి చేసి నువ్వు ముఖ్యమంత్రి అయితే నీ అల్లుడు మంత్రి అయ్యే, నీ పెద్ద కొడుకు ఎంపీ అయ్యి, నీ బిడ్డ ఎంపీ అయ్యి ఒకసారి ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్సీ చేసినావు. నీకు అల్లు నీ మనవడు తప్ప నీ నీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా పదవులు వచ్చాయి. వానికి కూడా వచ్చి ఇంకా ఒక రెండు మూడేళ్ళు అయితే మేజర్ అయితే వాడు కూడా పోటీ చేసి జరగనుంటే వచ్చేసారి ఎన్నికల వరకు నువ్వు ముఖ్యమంత్రి మర్చిపోయి అయితే. ఇక సొల్లు పురాణాలు చెప్పి అధికారంలోకి వచ్చినని చెప్పి ఈ కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని చెప్పిన ఈ గజ దొంగ ఎందుకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టేయలేదు? కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్ల పేరుతో డబ్బా ఇండ్లు కట్టించింది. ఆ డబ్బా ఇండ్లలో అత్త ఇంటికి అల్లుడు వస్తే అత్త అల్లుడు ఒక రూమ్లో ఎట్లా వండుకుంటారు? మరి అల్లుడు వేరే రూమ్లో వండుకోవాలి, అత్తమ్మ వేరే రూమ్లో వండుకోవాలి, అల్లుడు బిడ్డ ఒక రూమ్లో వండుకోవాలని చెప్పిండు. మరి ఎందుకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేయకపోతుంది? ఇంకా వండుకోలేదు అత్త అల్లుడు వేరే వేరే రూమ్లో. అసలు నువ్వు ఇల్లు కట్టిస్తావని చెప్పి అల్లుడు వస్తా ఇంకా మరి కేసీఆర్ ఇల్లు కట్టినా కానీ మీ ఇంటికి వస్తా అని చెప్పి ఇంకా వస్తలేడంట కేసీఆర్. మరి ఎట్లా? ఇంటి ముందర ప్లేస్ లేదు, కాంగ్రెస్ పార్టీ డబ్బా ఇల్లు కట్టించింది. ఇంటి ముందర బర్రెలు, గొర్రెలు, దున్నపోతులు, పందులు, గాడిదలు ఎట్లా కట్టేసుకుంటారని చెప్పిన ఈ కేసీఆర్ మరి ఎందుకో కట్టియలేదు. నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి యాభై ఏడు యాభై ఏడులకు పింఛన్ ఇస్తాంటివి. రేషన్ కార్డులు ఇవ్వని దొంగ పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వలే గజ దొంగ. పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, స్కాలర్షిప్లు ఇవ్వలేదు, హాస్టల్లో ఉండే పిల్లలకు కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వని గజ దొంగ.
మెస్ ఛార్జీలు పెంచని గజ దొంగ కేసీఆర్. ఈయన వచ్చి ఈరోజు చిలుక పలుకులు పలుకుతున్నాడు. ఒకరిద్దరిని పార్టీలో చేర్చుకొని చిల్లర రాజకీయాలు చేస్తున్నారు అంటున్నాడు కేసీఆర్. నీకంటే చిల్లర నాయకుడు ఎవడనుండా? అత్యంత చిల్లరగానివి తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో నెంబర్ వన్ చిల్లరగాని అంటే నువ్వే కేసీఆర్. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ ఉండొద్దని చెప్పి టీడీపీ పార్టీకి సంబంధించిన గజ దొంగలు నీ పక్కన నిన్న మొన్నటి వరకు ఉన్నోడు కావచ్చు, ఇప్పుడున్నోళ్ళు కావచ్చు, దానం నాగేందర్ కాంగ్రెస్ నుంచి కావచ్చు, టీడీపీ నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, వీళ్ళందరూ సుఖమైన పిల్లలు నీ పక్కన కూర్చున్న వాళ్ళే కదా. టీడీపీ లేకుండా చేసినావు కదా, కాంగ్రెస్ పార్టీ కూడా లేకుండా చేయాలని చూసినావు కదా. ఎక్కడ ఆమె సబితా ఇంద్రారెడ్డి నీ పార్టీలో పుట్టిందా? ఆమె నీ పార్టీ ఆమెనా? నీ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేనా? కాంగ్రెస్లో గెలిచి నీ పార్టీలోకి వచ్చినామనే కదా. ఇద్దరు ముగ్గురు చేసుకొని చిల్లర రాజకీయాలు చేస్తున్నావు, ఇద్దరు ముగ్గురు పార్టీలో చేర్చుకుని అంటున్నావు. ఇద్దరు ముగ్గురు కాదురా నాయన, మిగిలేది నువ్వు, జైలుకు పోయిన నీ బిడ్డ, జైలుకు పోబోయే నీ కొడుకు, జైలుకు పోబోయే నీ అల్లుడు హరీష్ రావు తప్ప నీ పార్టీలో ఎవడు ఉండడు. ఎందుకంటే ఆ పార్టీకి ఓడు అధ్యక్షుడు, ఓడు వర్కింగ్ ప్రెసిడెంటు, ఓడు ప్రధాన కార్యదర్శి కావాలి కాబట్టి ఆ పదవుల కోసం ఉంటారు. ఎందుకంటే నువ్వు వేరే వానికి ఆ పదవులు ఇవ్వవు కాబట్టి అందరూ పోతారు, లాస్ట్కు మీరు మిగులుతారు. గత ప్రభుత్వాన్ని బదనాం చేసే పనులు చేస్తున్నారంట. సొక్కమైన పిల్లని మంచి పాలన చేసినామని నిన్ను బదనాం చేస్తున్నారు. బదనాం పదేళ్ళు ఈ తెలంగాణ సమాజం నిన్ను భుజాలు ఎక్కించుకొని నిన్ను నీ కుటుంబాన్ని భరిస్తే పాలన చేయండి అంటే కాళేశ్వరం ప్రాజెక్టు కడతా, నేను ఇంజనీర్ అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి ఎనభై వేల పుస్తకాలు చదివినా నేను. నువ్వు తాగుబోతోని ఎనభై వేల పుస్తకాలు చదివితే అంబేద్కర్ లాంటి మేధావి, గాంధీ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, భగత్ సింగ్ లాంటి మేధావులు ఎన్ని పుస్తకాలు చదవాలి నాయన? నువ్వు తాగుబోతునివే. మనిషి పన్నెండు గంటలు ఎక్కువ తాగేటోడు పని చేయడు అయితే పన్నెండు గంటలు అంతాడు, పన్నెండు గంటలు ఇస్తే ఇరవై నాలుగు గంటల. నువ్వు తాగుబోతునివి ఎన్ని ఎన్ని రోజుల రోజులో నువ్వు ఎన్ని గంటలు వంతావు చెప్పు, ఎన్ని గంటలు మత్తులో ఉంటావు చెప్పు, ఎన్ని గంటలు తింటుంటావు చెప్పు. నువ్వు పద్దెనిమిది వేల పుస్తకాలు, ఎనభై వేల పుస్తకాలు చదవాలంటే నీకు ఎంత టైం కావాలి? నీకున్న ఏజ్ ఎంత? నువ్వు ఎంత సమయం కేటాయించినావు? నువ్వు ప్రతిపక్ష పార్టీల నాయకులని, ప్రజలని, అధికారులని, పోలీసులను తిట్టనికైనా నీకు సగం జీవితం సరిపాయే. ఉద్యమ సమయంలో కానీ, ఉద్యమం కంటే ముందు కానీ నీకు ఎప్పుడు పదవుల కాంక్షనే. ప్రెస్ మీట్లో తిట్టడానికి నీకు సగం టైం సరిపాయే, అందులో సగం టైం మళ్ళా నీకు తాగనీకి తిననీకే సరిపాయే. మరి నువ్వు ఎనభై వేల పుస్తకాలు ఎట్లా చదువుతావి? ఎనభై వేల పుస్తకాలు చదివి మేధావి ఎట్లయితే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి దాన్ని ఎట్లా కూల్చి కొడుతున్నావు? ఇక నీ బిడ్డ లిక్కర్ స్కామ్లు ఎదుర్కొన్న మహామేధావి తెలంగాణ బొడ్డెమ్మ, నీ కొడుకేమో పరీక్షలు పెట్టరా నాయన, తెలంగాణ ప్రజలు లక్ష రెండు లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, పరీక్షలు పెట్టరా గజ దొంగ అంటే నీ కొడుకు ఏమో ప్రశ్నపత్రాలు లీక్ చేస్తాడు, నువ్వేమో కాళేశ్వరం ప్రాజెక్టు కడతావు తాగి, నీ బిడ్డనేమో తాగనీక ఈ దేశంలో తెల్లారు మొత్తం తెరిచు అంటే ఉదయం మూడు గంటల వరకు బార్లు వైన్ షాపులు తెరుకో తెరవచ్చు అని చెప్పి ఈ దేశ రాజధాని ఢిల్లీలో కొత్త పాలన తీసుకొచ్చిన మహామేధావి మహామహిళ తెలంగాణ బొడ్డెమ్మ నీ బిడ్డ.
ఇది నీ పాలన, నీ కథ. నిన్నంట మళ్ళీ నీ నీ గురించి బదనాం చేస్తున్నా, నిన్ను సొక్కమైన పాలన చేసిన పిల్లగాని. ఎందరితోనో పోరాటం, ఎందరినో పాతరేశాం. ఎవడు ఎవడిని పాతరేయరు కేసీఆర్. ప్రజలే ఏ నాయకుడినైనా పాతరేస్తారు. సీమాంధ్రులు తెలంగాణ ప్రాంతాన్ని దోచుకుంటున్నారు కాబట్టే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం తీసుకువచ్చి ఆత్మ బలిదానాలు చేసుకుని వందలాది మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకోవడంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది తప్ప నీ తాగుబోతంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు. నిన్ను జాతిపిత అన్నోడు ఈ తెలంగాణ ద్రోహి. నిన్నెవడరా జాతిపిత అనేది? తెలంగాణ సమాజాన్ని నాశనం చేసిన వ్యక్తివి నువ్వు. నిన్ను తెలంగాణ జాతిపితని ఎవడన్నా ప్రజలనలే. నీ దగ్గర పనిచేసే బంట్రోతులు, నీ అడుగులకు మడుగులొత్తే బంట్రోతులు, నువ్వు నీ పదవులు నువ్వు పదవులు ఇస్తే నీ పార్టీలో నీ కాళ్ళు ఒత్తే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నారు తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని, నీ బిడ్డని తెలంగాణ బొడ్డెమ్మ అని. ఎందుకంటే పదవుల కోసం, పైసల కోసం, అధికారం కోసం. ఇప్పుడు అనమనం కడియం శ్రీహరిని కేసీఆర్ తెలంగాణ జాతిపిత అని అనమను. దానం నాగేందర్ నీ దగ్గర పనిచేసింది కదా, ఇప్పుడు అనమనం కేసీఆర్ తెలంగాణ జాతిపిత అని. తుమ్మల నాగేశ్వరరావు నీ దగ్గర పనిచేసింది కదా, ఇప్పుడు అమనం అనమనం తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని. సిగ్గుండాలి నీకు. పోలీసులు పరిమితుల్లో ఉండడం మంచిది అంటున్నాడు కేసీఆర్. ఇలా గుర్తొచ్చినది నాయన నీకు? ఫోన్ ట్యాపింగ్ ఎవరితో చేయించినావు? పోలీసులతోనే చేయించినావు కదా. ఫోన్ ట్యాపింగ్ ఎవరితో చేయించినావు? నీ కులమంతో చేయించినావు కదా. మరి ఆ రోజు నీకు గుర్తురాలేదా? పోలీసులు అంటే ఒక బాధ్యతాయుతమైన పౌరులు, సబ్బండ వర్గాలు, ప్రతిపక్ష పార్టీలు కానీ అధికార పార్టీలు కానీ ప్రజలు కానీ అందరినీ సమాన దృష్టితో చూడాలి, వాళ్ళే పోలీసులు అవుతారని నీకు అలా గుర్తురాలేదా కేసీఆర్? ఆ రోజేమో నీ కింద కాలి కింద చెప్పులాగా, నీ కింద జీతగాల్లాగా కొంతమంది పోలీసులను వినియోగించుకొని పోలీసు వ్యవస్థకి చెడు పేరు తీసుకొచ్చినావు. పోలీసు వ్యవస్థను భ్రష్టు పట్టించిన గజ దొంగవు నువ్వు కేసీఆర్. ఈరోజు పోలీసులు వాళ్ళ లిమిట్లో ఉండాలని నువ్వు చెప్తున్నావు. నీకు అర్హత ఉందా మాట చెప్పడానికి? పోలీసు వ్యవస్థను భ్రష్టు పట్టించిన ఈ దేశంలో మొట్టమొదటి సీఎం అంటే కేవలం కేసీఆరే. అది నీకే చెందుతుంది. నా భూతో నా భవిష్యత్తు గతంలో జరగలేదు, భవిష్యత్తులో జరగదు. నీలాంటి పోలీసు వ్యవస్థను నాశనం చేసినోడు, పోలీసులకు విలువ లేకుండా చేసిన ముఖ్యమంత్రి అంటే నువ్వే. ఎందుకంటే అట్లా వినియోగించుకున్న వాళ్ళకి పోలీసులు ఎవరు కూడా నీ ప్రభుత్వ హయాంలో పదేళ్ల కాలంలో ఎవడు కూడా ప్రజల వద్దకు వెళ్ళి సమస్యలు పరిష్కరించలేదు. నీ ఎమ్మెల్యేల ఫామ్ హౌస్ల దగ్గర, నీ ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల దగ్గర సెక్యూరిటీ కోసం వాళ్ళకి టైం సరిపోలేదు. ఒక్కొక్క ఎమ్మెల్యే గానికి మూడు నాలుగు బండ్లు. వాళ్ళేమన్నా స్వతంత్ర సమరయోధులా? లేదంటే తెలంగాణ రాష్ట్రంలో నక్సలైట్లు ఎవరి నుండి ప్రజల కోసం పనిచేసే ఈ సొక్కమైన పిల్లలు నక్సలైట్లు ఎవరైనా వీళ్ళని చంపేది ఉందా? కుక్కలు కూడా మందలియకపోయేది నీ ఎమ్మెల్యేలని. కానీ షోపు టప్పు చేసేది ముందలో జీపు ఎనుకో జీపు, ముందలో జీపు ఎనుకో జీపు. నీ ఎమ్మెల్యేల దగ్గరికి ఎవడైనా సమస్యల కోసం వచ్చాడా? ఎవడైనా సమస్యలు పరిష్కరిస్తారు ఈ ఎమ్మెల్యేలోని ఎవడైనా తెలంగాణ సమాజంలో ఆలోచన ఉండేనా? అలాంటి గజ దొంగ ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది నిజంగా అత్యంత విడ్డూరంగా ఉంది.